ప్రియమిత్రులారా, మనది తెలుగు నేల, మనది తెలుగు భాష. మనదన్న భాష మరువనేల, తీయదనము తెలిపేటి తీయదనమును వదలనేల. ఆలోచించండి, ఆలోచించండి. ఏ భాష నేర్చినా మాతృభాష కన్నా మధురమేది? అందుకే ఆలోచించండి. తెలుగును మనం మర్చిపోకుండా మన పిల్లలకు అందిద్దాం అంటూ శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి ప్రియ, ప్రీతి అను పదాలను వినిపించినది శ్రీమతి శ్రీదేవి జక్క. ఉత్తరాలను వ్రాసేటప్పుడు మనం ఎవరికి ఉత్తరం వ్రాస్తున్నామో వారి పేరు ముందు ప్రియమైన అని వ్రాస్తాము కదా. అలాగే ఇష్టమైన వారిని, ముఖ్యంగా యువతీ యువకులు ఒకరినొకరు ప్రియా అని అనుకోవడం ఒకనాటి పరిపాటి. ప్రేయసీ ప్రేయసీ ప్రియుడనే ప్రేయసీ, వేయి కన్నులు దాల్చి వెతుకుతున్నానే అని, ఇది వచ్చుచున్నాను ప్రియురాలా, ఇక నిలువలేను నా ప్రియురాలా అని కృష్ణశాస్త్రి అన్నారు. అంతేనా? తొలి ప్రేయసిని నేనే, తొలి వియోగిని నేనే అని అన్నారు. మరి ప్రియ అనే పదానికి గల అర్థాలను తెలుసుకుందామా? కూరలు, పాయసము మొదలైన మిఠాయిలను తయారు చేయడంలో ఏలకులు అనే సుగంధ ద్రవ్యాన్ని వాడతారు. ఈ ఏలుకలనేవి ప్రియ అనే పదానికి గల ఒక అర్థము కాగా, ఒకనాటి కాలంలో డబ్బుకు చెందిన నాణేలలో కాని అనేది ఒకటి. ఈ కాని అనేది చిల్లు కాని, మరో రకం కాని ఉండేది. ఈ కానిలో నాలుగో వంతు ప్రియ అనే పదానికి గల ఇంకో అర్థము. ప్రియురాలు అనేది కూడా ప్రియ అనే పదానికి గల అర్థమే. సతులు లేని వారు సంసారులే కారు, సతులు లేని వారి బ్రతుకేమి బ్రతుకురా అని అన్నాడు వేమన. భార్య చేతి పంచభక్ష పరమాన్నాల కన్నా తల్లి చేతి రొట్టే మేలు. భార్య అనుకూలవతి అయినా భర్త సుఖి అగును, లేకున్న వేదాంతి అగును అంటూ భార్య గురించి సామెతల్ని చెప్పారు మన పెద్దలు. భార్య అనేది ప్రియ అనే పదానికి గల ఇంకొక అర్థము. సువాసనకి స్వచ్ఛతకి మల్లె పేరైనది. వేసవి తాపాన్ని తీర్చి మనసును ఉల్లాసపరిచే పూలు మల్లెపూలు. అంత గొప్పవి కనుకనే మా తెలుగు తల్లికి మల్లెపూదండ, అని అన్నారు శంకరంబాడి సుందరాచారి. ఈ మల్లె అనేది ప్రియ అనే పదానికి గల వేరొక అర్థం. మత్తులో మునగడానికి చాలామంది సారా లేదా సారాయిని తాగుతారు. ఈ సారాయి వలన్నే మనిషికే కాదు సమాజానికే ఎన్నో రుగ్మతలు. మద్యపాయికి అనరాని మాట లేదు అన్నారు అనుభవజ్ఞులు, విజ్ఞులు. కాగా మద్యాన్ని లేదా సారాయిని త్రాగుట తప్పుగాదనుట తథ్యము స్వార్థ పిశాచి కౌగిటన్ దూగుచు వేయి నాలుకలతో నిరుపేదల వేడి రక్తమున్ ద్రాగుట కంటే ఈ మధువు త్రాగుట మేలు కదయ్య. మారణోద్యోగుల కంటే త్రాగిపడి ఉండేడివాడు ప్రశంసనీయుడే అని కరుణశ్రీ గారి అమర్ఖయాం పద్యంలోని మధువు లేదా సారాయి లేదా మద్యము అనేది ప్రియ అనే పదానికి గల వేరొక అర్థము. ముదితల్ నేర్వగరాని విద్యగలదే ముద్దార నేర్పింపగన్ అని కవివాక్కు. ఆడదాని చేత ఉన్న అర్థం మగవాని చేతి బిడ్డ మనవు కలకంటి కంఠ కన్నీరొలికిన కరిగిపోవురా సిరులు అన్నవి పెద్దల మాటలు. స్త్రీ అనేది ప్రియ అనే పదానికి గల ఇంకొక అర్థము. ఇక ప్రీతి అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. ఇది నాకు ప్రీతిపాత్రమైనది, ప్రీతికరము, ప్రీతి అనే మాటలు, పేరు మనం వింటూ అంటూ ఉంటాం. ప్రీతి అనగానే ప్రేమ అనేదే గుర్తుకొస్తుంది. ప్రీతి లేని కూడు పిండాకూడు, ప్రీతితో పెట్టింది పిడికెడైనా చాలు అనే సామెతలు కూడా ప్రీతి అనే పదంతో చెప్పబడ్డాయి. అంతేకాదు, ప్రీతి అనే పదానికి మరెన్నో అర్థాలున్నాయి. మనిషిని మనిషిని కలిపేది ప్రేమ. తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ, సోదర ప్రేమ, మిత్ర ప్రేమ. ఇలా ప్రేమ అనేది బహురూపాలలో ఉంటుంది. ప్రేమ లేని మాట పెదవిపైనే ఉండును. ప్రేమ గుడ్డిది, ప్రేమ అమ్మేది కాదు, కొనేది కాదు, ప్రేమ వెల ప్రేమే వంటి సామెతలు ప్రేమ గురించి చెప్పబడ్డాయి. ఈ ప్రేమ అనేది ప్రీతికి గల ఒక అర్థం. కాగా అభిమానించే మనిషి మనకు దొరకటం అనేది మన అదృష్టం. అభిమానధనుడుగా దుర్యోధనుడు కీర్తింపబడ్డాడు. మనని అభిమానించే వారి మాటను మనం తోసిపుచ్చలేము. అందుకే అంటారు అభిమానానికి మంగలికత్తులు మృంగినట్లు అని. ఈ అభిమానము అనేది ప్రీతి అనే పదానికి గల ఒక అర్థమే. మనం నేర్చుకునే పద్యాలు వృత్తాలు, జాతులు అంటూ రకరకాలుగా ఉన్నాయి. వృత్త పద్యాలు ఇంకా ఇంకా అనేకం. వీటన్నిటికీ ఛందస్సు అనే ఒక కొలమానం ఉంటుంది. అలాంటి వృత్త పద్యాలలో ఒకటి ప్రీతి. దయగల తల్లికి మించిన దైవము వేరే లేదురా, ఎన్ని లోకములు వెదకి చూచిన లేనే లేదురా అని అంటారు పెద్దలు. మన పూర్వులు క్రిమికీటకాదుల నుండి ప్రతి ప్రాణి పట్ల దయ చూపించేవారు. తాము అన్నం తినేటప్పుడు మొదటి ముద్దను నేలపై విడిచేవారు. ప్రతి ఇంట పశుపక్షాదులను పెంచేవారు. తమపై దయచూపిన బుద్ధుని వరకు చేరిన హంస మనకు దయ యొక్క విశిష్టతను తెలిపింది కదా. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి అని అన్నాడు వేమన. ఈ దయ అనేది ప్రీతి అనే పదానికి గల ఇంకొక అర్థము. విష్ణువు యొక్క మానసపుత్రుడు మంచి రూపము కలవాడు, చెరుకును విల్లుగా పూలను బాణాలుగా కలవాడు, ముక్కంటి కంటి చూపుకు భస్మమైనవాడు మన్మధుడు. అందమైన మగవారిని మన్మధుడితో పోలుస్తారు. ప్రీతి అనే పదానికి అలాంటి మన్మధుని భార్య అతి సౌందర్యవతి అయిన రతీదేవి అనే మరో అర్థము. అదృష్టము, ఉద్యోగము, భాగ్యము, భక్తి, ఫలితము, రాజయోగము వంటి బహు అర్థాలు కల యోగము అనేది 18 రకాలు. అలాంటి కర్మ, సాంఖ్య, జ్ఞాన మున్నగు యోగాలలో ఒక యోగము.